ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన రెసిపీ తీసుకొచ్చానండి. మన పెద్దవాళ్ళు తిన్న రెసిపీ. వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు కదండి, కానీ ఇప్పుడు పిల్లలు అసలు ఫుడ్ తీసుకోరు కదా. అలాంటి పిల్లలు చాలా బలహీనంగా ఉంటారు కదండి. అలాంటి పిల్లలకి ఇలాంటి స్వీట్ చేసి పెట్టండి, చాలా దృఢంగా ఉంటారు. అలాగే ముఖ్యంగా ఆడపిల్లలకి కంపల్సరీ చేసి పెట్టాలండి ఈ రెసిపీ. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కప్పు కానీ గ్లాస్ కానీ కొలత తీసుకోవాలండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు నల్ల నువ్వులు తీసుకున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే నల్ల నువ్వుల ప్లేస్లో తెల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చండి. చూడండి, ఇలా చుట్టుపక్కల ఆడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఏ కప్పుతో మనం నువ్వులు తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒకటి పావు కప్పు పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీటిని కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల తడిదనం అంతా పోయి బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా చల్లార పెట్టుకొని పొట్టు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని అదే కప్పుతోటి ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలి. మీరు ఇంట్లో ఆడించుకున్న రాగిపిండి తీసుకొని టేస్ట్ చాలా బాగుంటుందండి, షాప్లో అయితే అంత బాగోదు. ఇప్పుడు దీన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిదనం అస్సలు ఉండకూడదు. అలాగే మన ఛానల్లో రాగిపిండితో చేసిన రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చూడండి, బాగా ఇలా వేయించుకొని స్టవ్ ఆపుకొని ఒక ప్లేట్లోకి తీసి ఉంచుకుందాము. అదే ప్యాన్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ కప్పుతోనే ఒకటి పావు కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకొని ఇది కూడా జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేయించకూడదు, లైట్గా కలర్ వస్తే సరిపోతుంది. అలాగే మీకు నెయ్యి ఇష్టం లేదైతే రాగి పిండి కానీ అలాగే ఈ కొబ్బరి కూడా అలాగే కూడా ఫ్రై చేసుకోవచ్చండి, నెయ్యి వేయకుండా కూడా. నెయ్యి ఇష్టం అయ్యే వాళ్ళైతే నెయ్యి వేసుకోండి. స్టవ్ ఆపుకొని దాన్ని కూడా పక్కన ఉంచుకొని చల్లారిన నువ్వుల్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పల్లీలు పొట్టు తీసుకోకుండా వేసుకోవాలి. మీరు కావాలంటే పొట్టు కూడా తీసేసుకోవచ్చండి. ఒక మూడు ఇలాచీ వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి కూడా ఒక కప్పు తీసుకొని వేసుకోవాలి. రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. రెండు కప్పులు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి స్వీటు. నేను తీసుకున్న కొలత ప్రకారం తీసుకోండి, స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి బాగా మెత్తగా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదంతా కూడా కాస్త ఇలా మెదుపుకోవాలి. ఇప్పుడు మనము ఒక కప్పు కదండి వేసింది ఎండు కొబ్బరి మిక్సీలోకి. ఇప్పుడు పావు కప్పు ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పు పల్లీలు మనము మిక్సీలో వేసుకున్నాం కదా, పావు కప్పు పల్లీలు పొట్టు తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేయించుకున్న నువ్వులండి, తెల్ల నువ్వులు.
ఇవి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ నువ్వులు అలాగే మనం కొబ్బరి పల్లీలు వేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు పంటికి తగులుతూ. అలాగే వేయించుకున్న రాగి పిండి కూడా ఇందులో వేసేసుకొని మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. మీరు నచ్చితే ఇందులో నెయ్యి కూడా వేసుకోవచ్చండి, కానీ చాలామంది నెయ్యి తినరు కదా, అలాంటి వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవచ్చు. ఎదిగే పిల్లలకి ఇలాంటివి చేసి పెట్టారంటే చాలా హెల్తీగా ఉంటారండి. అలాగే వాళ్ళ ఎముకలు కూడా చాలా దృఢంగా ఉంటాయి. అలాగే ఆడపిల్లలకి ఖచ్చితంగా ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టాలండి. మెచ్యూర్ అయిన పిల్లలకి కంపల్సరీ కూడా ఇలాంటి రెసిపీస్ ఇవ్వాలి. అప్పుడే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. మీకు ఏ సైజులో laddu కావాలో ఆ సైజులో లడ్డూలు అన్నీ కూడా ఇలా చుట్టుకొని తీసుకోవాలి. అలాగే మనం ఒక్కసారి ఈ లడ్డూలు చేసి ఉంచుకున్నామంటే నెల రోజులు కూడా అస్సలు పాడవండి, చాలా తాజాగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి ఎంత స్మూత్గా ఉందో, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. చూసారు కదా ఎంత మంచి healthy రెసిపీనో, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ healthy రెసిపీకి లైక్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి.